మహారథి ఇంట్లో అందరూ అలా భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న విరూపాక్షి అయితే గీతాని పిలుస్తుంది. అమ్మ గీత అంటూ పిలుస్తుంది. ఇక గీత రాగానే ఏంటి అమ్మమ్మ గారు చెప్పండి అని చెప్పి అంటుంది. కూర్చో అమ్మ, అందరం కలిసి సరదాగా భోజనం చేద్దామని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న మహారథి అయితే ఒక్కసారిగా విరూపాక్షి అంటూ గట్టిగా అరుస్తాడు. దాంతో ఇంట్లో వాళ్ళందరూ భయపడిపోతారు. ఇక మహారథి ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ఎవరి స్థాయి వాళ్ళు చూసుకోవాలి, ఎవరు ఏ స్థానంలో ఉండవలసిన వాళ్ళు ఆ స్థానంలో ఉంటే మంచిది, అంతకు మించి ఇంకా ఎక్కువ చేస్తే మర్యాదగా ఉండదు అని చెప్పి మహారథి అంటాడు. అది విని గీత అయితే అందరి ముందు అవమానంతో తలదించుకుంటుంది. ఇక గీత మహారథితో ఇలా అంటూ ఉంటుంది, మీరు మీ స్థాయినే ఉంచుకోండి, ఈ ఇంట్లో వాళ్ళు మనుషుల్లా ప్రవర్తిస్తే మంచిది, అప్పుడే ఈ ఇల్లు బాగుపడుతుంది, అంతవరకు ఈ ఇల్లు ఇలానే శూన్యంగానే ఉంటుంది, మనుషుల్లా ప్రవర్తిస్తే చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు ఆకలిగా లేదు, తర్వాత తిందామని చెప్దామనే ఇక్కడికి వచ్చాను, తినడానికి ఏమీ రాలేదు, మీరు మాత్రం తినండి అని చెప్పి గీత అందరి ముందు మహారథిని అలా అనేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో మహారథి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న గీత గీత దగ్గరికి అయితే అఖిల్ వెళ్ళి ఇలా అంటూ ఉంటాడు, ఏంటి నువ్వు చేసిన పని, అందరి ముందు మా నాన్నని అలా అవమానించి మాట్లాడతావా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న గీత అయితే మీ నాన్న మాత్రం నన్ను అవమానించవచ్చా, మీ నాన్నకేనా ఆత్మాభిమానం గౌరవం నిన్ను నాకు ఏమీ ఉండవా అని చెప్పి అంటుంది. అది విని అఖిల్ ఇలా అంటూ ఉంటాడు, మా నాన్న ఏం చెప్తే అది చేయాలి, మా నాన్న మాట కట్టుబడి ఉండాలి, ఇవేవి కాదని అనుకుంటావా, ఇప్పుడే నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపో, నువ్వు ఇక్కడ ఉండవలసిన అవసరం లేదు, నువ్వు మీ ఇంటికి ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి అంటాడు. అది విని గీత ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. Thanks for watching friends, please subscribe.